അന്ത നമസ്കാരം రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఏడవ తేదీ గురువారం రోజున వృశ్చిక రాశి వారి శుభుభ ఫలితాలను ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు సరే గారు పూజలు చేసి మీ యొక్క సమస్యలను చేయబడిన వృష్టి రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది ఇంట బయట బాధ్యతలు పెరిగిన ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తెలుగున వృత్తి వ్యాపారంలో ఆలోచనలు కలిసి వస్తాయి వ్యాపారం అనుకూలంగా సాగిన ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తెలుగున ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి వివాదాల విషయంపై కీలక సమాచారం లభిస్తుంది ఉద్యోగాలలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు కొన్ని విషయాలలో నిర్ణయాలు అనుకూలంగా తీసుకుంటారు సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన చేపట్టినటువంటి విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఉద్యోగాలలో సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ఆర్థిక లాభాలు ఏర్పడిన ఉద్యోగమున సమస్యల నుంచి బయటపడతారు పనిలో అవాంతరాలు తెలుగున వ్యాపారం మరింత ఆనందంగా సాగిన దీర్ఘకాలిక వివాదాలను కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు నూతన వాహనం ఏర్పడిన ఉద్యోగాలలో ఎదురైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రల్లో పాల్గొంటారు అదృష్టవంతమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు మంచి పనులను చేపడతారు ఫలిత సాధిస్తారు సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది అదే విధంగా పెద్దల పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది పెద్దల ఆశీస్సులు లభిస్తాయి అనుకోకుండా అందిన సమాచారం ఓరిటిని కలిగిస్తుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది మంచి కాలం చెప్పవచ్చు కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు మానసిక ఆనందాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి ఒక వార్త మనసుకు తృప్తిని ధర్మ ధర్మసిద్ధి కలదు బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది పేరు ప్రతిష్టలు పెరిగిన ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలను అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైన సమయవచ్చు చెప్పవచ్చు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది పేరు ప్రతిష్టలు పెరిగిన ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందిస్తారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు అవకాశాలు ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచే కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు నూతన పద్ధతులను తెలుసుకుంటారు అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి పేరు ప్రతిష్టలను అదేవిధంగా బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కొందరిని అతిగా విశ్వసించడం మంచిది కాదు లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు అదేవిధంగా ఆనందం ఏర్పడుతుంది ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు ధైర్యంగా బంధు పూర్తి కలదు చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన కార్యక్రమాలను చేపడతారు విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడడం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి బంధువుల సహకారం లభిస్తుంది ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ప్రశంసలను ఏర్పరుచుకుంటారు ఆనందాన్ని పంచుకుంటారు సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు శరీర సౌ్యం కలదు ప్రేమగా వ్యవహరిస్తారు శుభప్రదమైనటువంటి యోగాలు ఆర్పడిన మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఉన్నత స్థితికి ఎదుగుతారు వ్యాపారులకు శుభకాలం చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు కుటుంబ సభ్యులతో ఆనందంగా పంచుకుంటారు విమర్శకుల మాటలను పట్టించుకోకుండా ముందుకు సాగుతారు ఒత్తిడిని దరి మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి పెద్దలను కలుసుకుని అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క అభిష్టాలను నెరవేరణం మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలుగుణాం ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి ధైర్యంగా వ్యవహరిస్తారు అలచటికి గురి కాకుండా చూసుకుంటారు ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది సుఖ సౌఖ్యాలు కల కలిగిన శారీరక బలం పెరుగుతుంది ఆనందంగా ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలు అందుకుంటారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు